కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కత్తిపూడిలో కూటమి ప్రభుత్వం ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ నుండి రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసి కాకినాడ జిల్లాకు విచ్చేసిన సానా సతీష్కు లక్ష్మీ ఇన్ఫ్రాకాన్ అధినేత నేమాని రాజశేఖర్ ఆధ్వర్యంలో జాతీయ రహదారిని ఆనుకొని కత్తిపూడిలో ఉన్న గెస్ట్ హౌస్ వద్ద భారీ గజమాల వేసి పూల నీరాజనాలతో ఘన స్వాగతం పలికారు. ముందుగా ప్రత్తిపాడు నుంచి రాజశేఖర్ పిలుపు మేరకు ఆయన అభిమానులు ప్రత్తిపాడు నుండి టీడీపీ నాయకుడు పత్రి రమణ ఆధ్వర్యంలో మోటారు సైకిళ్లతో కత్తిపూడి నుండి కాకినాడ వరకు భారీ ర్యాలీగా వెళ్లి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ సాధారణ స్థాయి నుండి ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఎదిగి రాజ్యసభ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసి జిల్లాకు వస్తున్న సానా సతీష్కు ఆయన మిత్రుడు రాజశేఖర్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలకడంతో తాము పాలు పంచుకోవడం ఆనందంగా ఉందన్నారు. జిల్లాలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసిన సతీష్ లాంటి వ్యక్తి ఎంపీగా ఎన్నిక కావడంతో ఆయన సొంత జిల్లా కాకినాడకు మరెన్నో సేవలందించాలని కోరారు. ఈ కార్యక్రమంగా పత్రి రమణ సైన్యం హుషారుగా కనిపించి సందడి చేశారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని రాజశేఖర్ సానా సతీష్ కి పరిచయం చేశారు.
నమస్కారం. ఈరోజు మన కాకినాడకి చెందిన, కాకినాడ జిల్లాకి చెందినటువంటి శ్రీ సానా సతీష్ బాబు గారు రాజ్యసభ సభ్యులుగా కూటమి ప్రభుత్వంచే ఏకగ్రీవంగా ఎన్నుకోబడి ఈరోజు రాజమండ్రి నుంచి జగ్గంపేట మీదుగా ప్రత్తిపాడు, కత్తిపూడి, పిఠాపురం మీదుగా కాకినాడ వెళ్తున్నారు. మొట్టమొదటి రోజు మొద మొదటిసారిగా ఈ రోజు రావడం మనందరికి కూడా చాలా ఆనందించదగిన విషయం. రాజమండ్రి నుండి కత్తిపూడి మీదుగా కాకినాడ వెళ్తున్నటువంటి సానా సతీష్ బాబు గారికి దారి పొడుగునా ప్రజాప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు, ఇంకా ప్రముఖులు ఎందరో వారిని స్వాగతిస్తూ వారిని ఆహ్వానిస్తున్నారు. దానిలో భాగంగా కత్తిపూడి ప్రాంతానికి చెందినటువంటి శ్రీ నేమాని రాజశేఖర్ గారు వారి యొక్క ఎస్టేట్లో ఇక్కడ చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రెండు వందల పైగా బుల్లెట్లతో ఇక్కడ వారిని స్వాగతిస్తున్నారు. ఇక్కడ భోజన కార్యక్రమాలు అన్ని కూడా ఏర్పాటు చేసి వారిని గజమాలతో, అద్భుతమైనటువంటి గజమాలతో, అందున మనుషులు ఒక వంద మంది కూడా వేయలేనంత గజమాలను క్రేన్ ద్వారా వారి యొక్క మెడక అలంకరించి వారిని గొప్పగా వారిని గౌరవించబోతున్నారు. అందుకు రాజశేఖర్ గారికి కూడా చాలా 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 ధన్యవాదాలు. సాధారణ స్థితి నుండి శ్రీ సానా సతీష్ బాబు గారు పారిశ్రామికవేత్తగా ఎదిగి ఎందరికో సహాయ సహకారాలు అందించారు. వారు చాలా మంది పేద విద్యార్థులకు వాళ్ళకి కాలేజీ మరియు పాఠశాల ఫీజులు కట్టడం, వాళ్ళకి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సహకారం అందించడం, లైబ్రరీలకి తదితర అనేక సంస్థలకి మంచి మంచి పుస్తకాలు ఇవ్వటం, అదేవిధంగా పేదలు హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళు బిల్లులు కట్టలేని వాళ్ళకి చాలా మంది పేదలకు బిల్లులు కట్టడం జరిగింది. అలాగే ఇంజనీరింగ్ అది పూర్తి చేసి ఖాళీగా ఉన్న పిల్లలకి అందరికీ జాబ్ మేళాలు ఆర్గనైజ్ చేసి ఎంతో మంది కాకినాడ జిల్లాలో ఉద్యోగాలు రావటం, ఆ ఉద్యోగాలు రావటం వల్ల వాళ్ళకి మంచి పెళ్లిళ్ళు కూడా అవడం జరిగింది. ఇప్పుడు ఉద్యోగం లేకపోతే పెళ్లిళ్ళు కూడా అవ్వట్లేదు. కానీ సతీష్ బాబు గారి దయ వల్ల చాలా మందికి పెళ్లిళ్ళు కూడా అయినాయి. ప్రస్తుతం వారు రాజ్యసభ సభ్యుడిగా అయ్యి మనకి ఢిల్లీలో రాజ్యసభలో వారు ప్రసంగించారు.